Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, పాకిస్తాన్ కుక్కలు చింపిన విస్తర కాబోతోందా అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పాకిస్తాన్ అనేది ఒక దేశం కాదు, ఒక ఉగ్రవాద క్యాంపు అని. ఎందుకంటే ఏ దేశమైనా స్వతంత్రంగా ఏర్పడ్డాక పురోగతి వైపు పయనిస్తుంది. చిన్న చిన్న దేశాలైన సింగపూర్, వియత్నాంలు కూడా ఒకప్పుడు కటిక దారిద్ర్యాన్ని అనుభవించి ఈరోజు అన్ని రంగాల్లో డెవలప్ అయ్యి సగర్వంగా ముందుకు వెళ్తున్నాయి. ఇక 1947లో ఒకేసారి ఏర్పడ్డ భారత్ పాక్ విషయాల్లోకి వస్తే, భారత్ ఆల్రెడీ రేపో మాపో జపాన్ని కిందకు నెట్టేసి మూడో అతి శక్తివంతమైన ఆర్థిక దేశంగా అవతరించబోతోంది. కానీ వైశాల్యంలో ఆసియాలో చాలా దేశాల కంటే పెద్దదైన పాకిస్తాన్ మాత్రం ఎవడు ఈ పూట బిచ్చం వేస్తాడా, రోటీ తిందామా అని అడుక్కు తింటోంది. ఈ మాత్రం దానికి అప్పట్లో జిన్నా తాత అంత హడావిడి చేసి దేశాన్ని ఎందుకు కావాలన్నాడో మరి. 1947 నుంచి కూడా ఈ పాకిస్తాన్ ప్రస్తావన చూస్తే ఏ దశలోనూ ఇది స్వయం ప్రతిపత్తి దేశంలా బిహేవ్ చేయలేదు. ఇండియాని అడ్డం పెట్టుకుని అమెరికా వాడి దగ్గర కొన్నాళ్ళు, ఆ చైనాగాడి దగ్గర కొన్నాళ్ళు బిచ్చం ఎత్తుకోవడం, వాళ్ళు ఇచ్చిన ముష్టితో ఉగ్రమూకల్ని తయారు చేసి మన దేశం పైకి తోలి పూట గడుపుకోవడం, ఇదే పాకిస్తాన్ బతుకు. మొన్న సిగ్గు లజ్జ లేకుండా ఒక పాకీ మాజీ సైనికాధికారి కూడా ఇంటర్నేషనల్ మీడియాకి ఓపెన్గా ఇదే చెప్పాడు. గత 30 ఏళ్లలో అమెరికా కోసం ఇండియా పైన ఎన్నో నాస్టీ పనులు చేశాం, ఇక ముందు ఇంకొకరి కోసం కూడా చేస్తాం అని. అమెరికా ఇప్పుడంటే ఇండియాతో ఫ్రెండ్షిప్ అంటుంది, కానీ ఇండియా ఎదుగుదల ఆ రెడ్ ఇండియన్ గాళ్ళకి అస్సలు నచ్చేది కాదు. అందుకే అప్పట్లో ఈ పాకిస్తాన్ అనే కుక్కకి బిస్కెట్లు వేసేవారు. ఇక ఇప్పుడు ఆ పని చైనా చేస్తోందన్నమాట. అంతే. అంటే కరెక్ట్గా చెప్పాలంటే పాకిస్తాన్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇండియా పేరు చెప్పుకొనే ఇంకా బతుకుతోందన్నమాట. ఇక ఇప్పుడు అన్నీ మారిపోయాయి. పాకిస్తాన్కి వత్తాసు పలికి ఓటు బ్యాంకు రాజకీయాలు చేసే కాంగ్రెస్ని 10 ఏళ్లకు పైగా ప్రతిపక్షానికి కూడా పనికి రాకుండా చేశారు ఇండియన్స్. దాంతో మోడీ నేతృత్వంలో అంతర్జాతీయ యవనికపై సూపర్సోనిక్ మిసైల్లా దూసుకుపోతోంది భారత్. అంగబలంలో, అర్థబలంలో, అంతర్జాతీయ స్నేహబలంలో పటిష్టంగా ఉన్న భారత్ ముందు అడుక్కు తినే పాకిస్తాన్ అసలు లెక్కే కాదు. అలాగని దాని స్థాయికి దిగి ముష్టియుద్ధం చేసి తప్పు కూడా చేయదు. అందుకే కొడితే గూట్లో గోళీలు నోట్లోకి రావాలి అన్నట్లు ప్రణాళికలు వేస్తోంది భారత్. బార్డర్లో నిలబడి ఫైట్ చేయడం కాదు, ఈసారి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవడమే లక్ష్యంగా పకడ్బందీ ప్లాన్స్ వేస్తుంది. అంతేకాకుండా ఎప్పటినుంచో పాకిస్తాన్ పైన వేర్పాటువాద యుద్ధం చేస్తున్న బలోచిస్తాన్కి పరోక్షంగా చెయ్యి అందించి రాజకీయం చేయబోతోంది. మనకు తెలుసు కదా, గత 2 ఏళ్ల నుంచి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఫాకీగాళ్ళకి చుక్కలు చూపిస్తోంది. మొన్న మధ్య ఫాకీ సైన్యం వెళ్తున్న ట్రైన్ని హైజాక్ చేసి అంతర్జాతీయంగా పాకిస్తాన్ని బఫూన్ని చేశారు. మొత్తంగా బలోచిస్తాన్ ప్రాంతంలో ఫాకీ సైన్యం అడుగు పెట్టాలంటేనే ఉచ్చోసుకునే పరిస్థితిని తెచ్చారంటే ఇంటెన్సిటీ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ బెలూచిస్తాన్ సంగతి అలాగుంచితే దానిపైన ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఎప్పటి నుంచో భారత్తో స్నేహం చేస్తుంది. వాళ్ళ దేశంలో ఉన్న కొత్త పార్లమెంట్ భవనాన్ని కూడా భారత్ నిర్మించిందే. ఇక ఈ మధ్య పవర్లోకి వచ్చిన తాలిబన్లు సైతం ఆఫ్ఘన్తో భారత్కి ఉన్న పాత స్నేహం అలాగే కొనసాగాలని ఎన్నో రాయబారాలు పంపారు. భారత్ కూడా సానుకూలంగా స్పందించింది. ఇక ఈ ఆఫ్ఘన్కి పాకిస్తాన్కి ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్తో సరిహద్దు డిస్ప్యూట్ ఎప్పటి నుంచో ఉంది. పాకిస్తాన్ బతుకు హీనంగా మారడంతో దాన్ని ఎలాగైనా ఇప్పుడు లాగేసుకోవాలని రంగం సిద్ధం చేసుకుంటుంది ఆఫ్ఘనిస్తాన్. ఇక పాకిస్తాన్లోని సింధ్, పంజాబ్ ప్రావిన్స్లలో ఆల్రెడీ నీటి పంపకాల గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇప్పుడు మోడీ గవర్నమెంట్ డ్యాంలు కట్టేసి ఇద్దరికీ నీళ్లు లేకుండా చేయడంతో ఇదంతా పాకిస్తాన్ ప్రభుత్వ తీరు వల్లే అని వాళ్ళు తిరగబడుతున్నారు. Pakistan police vehicles, military vehicles యాడ కనిపించినా తుక్కు తుక్కు చేసి ఇనప సామాన్లకు అమ్మేస్తున్నారు. నీళ్ల కోసం మొన్న వాళ్ళు చేసిన రచ్చకి పాకిస్తాన్ ప్రధాన రవాణా సంస్థ మొత్తం స్తంభించిపోయి దేశం కుదేలైంది. ఈ పాకిస్తాన్ ప్రభుత్వంతో ప్రయోజనం లేదు, సింధ్ని సపరేట్ కంట్రీగా మార్చేయాలి అని ఆల్రెడీ ఉద్యమాలు, విప్లవాలు కూడా తయారయ్యాయి. ఇన్ని అంతర్యుద్ధాల నడుమ ఆర్థికంగా అడుక్కు తింటున్న పాకిస్తాన్ మనతో యుద్ధం అంటే పెద్ద జోక్ అనే చెప్పాలి. ఈసారి యుద్ధం బలం చూపించడానికి కాదు, మన పార్ట్ ఆఫ్ కాశ్మీర్ని మనం లాక్కోవడానికి. ఇదే అదునుగా బెలోచిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్కి కూడా సాయం చేయడం ద్వారా పాకిస్తాన్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు ముక్కలయ్యి వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ అనేది నెక్స్ట్ జనరేషన్కి అసలు తెలియకపోవచ్చు అనేది వాస్తవ నిజం. అందుకే ఈసారి భారత్ తొందరపడ్డం లేదు. పాకిస్తాన్ని కుక్కలు చింపిన విస్తర చేయడానికి పథక రచన గట్టిగా చేస్తుంది. ఈ గొడవల్లో ఎవ్వరు కూడా పాకిస్తాన్ వైపు సానుభూతి చూపెట్టడానికి వీల్లేదు అన్నట్టుగా అంతర్జాతీయంగా కన్విన్స్ చేసుకుంటూ వస్తుంది. అమెరికా కానీ, చైనా కానీ, ఐరోపా దేశాలు ఏవి కూడా పాకిస్తాన్ పక్కన నిలబడకుండా అంతర్జాతీయంగా పకడ్బందీగా ప్లాన్ చేసింది భారత్. ఇక మున్ముందు పాకిస్తాన్ చేసిన పాపాలకు మూల్యంగా దాని దీన స్థితిని చూసి పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేయడమే మన పని అని హ్యాపీస్గా చెప్తున్నారు అంతర్జాతీయ ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.